హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు బ్రెడ్తో ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. అప్పటికప్పుడు ఫాస్ట్గా టేస్టీగా చేసుకోగలిగే రెసిపీ ఇది. బ్రెడ్ ఉప్మాకి కావలసినవి: స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, మెంతులు, 1 స్పూన్ సోంపు, కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. అలాగే ఈ ఫ్రైలో కరివేపాకు, 2 మీడియం సైజ్ టమాటాలు వేసుకొని సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రైలో 2 spoons chilli sauce, 2 spoons soya sauce, 2 spoons vinegar, 2 spoons tomato ketchup, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని 4 నుంచి 5 బ్రెడ్ స్లైసెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ బ్రెడ్ ఉప్మా రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఫాస్ట్గా టేస్టీగా బ్రెడ్ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.